ఆచార్య బాపూజీ 110వ జయంతి ఉత్సవాలకి ఇక్కడ వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఆనిముత్యం కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. గాంధీజీ సిద్ధాంతాలకు ఆకర్షితులై గాంధేయ మార్గంలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అదే ఒరవడితోటి కన్నుమూసింది. ప్రజల కోసం సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తి. తనకు ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులను కూడా ప్రజల కోసం, ఉద్యమాల కోసం త్యాగం చేసిన వ్యక్తి. అటువంటి మహనీయుడు మన మధ్యలో ఉన్నాడు. వారితో కలిసి నడిచే అవకాశం మాకు వచ్చినందుకు తెలంగాణ ఉద్యమంలో మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా తన మంత్రి పదవికి రాజీనామా చేసి తెలంగాణ వచ్చేదాకా నేను మంత్రి పదవులు తీసుకోను అని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేసి, తరువాత ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామన్నా ససేమిరా ఒప్పుకొని గొప్ప మనిషి. వాస్తవం చెప్పాలంటే గాంధీ గారి తర్వాత మన రాష్ట్రంలో గాంధీజీ సిద్ధాంతాలను పుణికిపుచ్చుకొని నిబద్ధతతోటి తుది శ్వాస వరకు మనుగడ సాగించిన ఏకైక వ్యక్తి ఆచార్య బాపూజీ గారు. వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది. ఈ సమకాలీన రాజకీయాల్లో ఇప్పుడున్న విశృంఖలత్వానికి, ఇప్పుడున్న అరాచకానికి ఒక్కసారి వారి జీవిత చరిత్రను మనం మన్నం చేసుకుంటే 90% అవన్నీ కూడా తగ్గిపోతాయి. 95వ సంవత్సరంలో కూడా ఆయనకున్నది మొత్తం కూడా దానం చేసి ఉద్యమాలు నడపాలి మనము అని చెప్పి పార్టీలకు అతీతంగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన వ్యక్తి. మేమందరం కూడా ఆ కాలంలో వారితో అసోసియేట్ అయ్యి చాలా దగ్గరగా వారి గురించి తెలుసుకున్న వ్యక్తులు. ఒక చిన్న రూమ్లో ఉండేవారు వారు. ఆ రోజు తెలంగాణ కోసం పార్టీ వస్తుంది అని చెప్తే తనకున్న పెద్ద బంగ్లాను కూడా త్యాగం చేసిన వ్యక్తి. కానీ అప్పుడున్న సీమాంధ్ర ముఖ్యమంత్రులు, నాయకులు ఆ భవనాన్ని నేలమట్టం చేసి తెలంగాణ ఉద్యమానికి ఒక వేదిక లేకుండా చేసిన దుర్మార్గులు. భావి తరాలకు, ముఖ్యంగా రాజకీయ నాయకులకు వారొక ఆదర్శమూర్తి. వారి జీవితాన్ని, వారి రాజకీయ గమనాన్ని మననంలో చేసుకుంటే ప్రక్షాళన అవుతారు రాజకీయ నాయకులు. అంతటి గొప్ప మేధావి, అంతటి గొప్ప చరిత్ర గల వ్యక్తి.